ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు 3 శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అదేవిధంగా రేపటితో మీ బంధం ముగిసినట్లే. అయితే 3 శుభవార్తలు ఏంటి, ఆ యొక్క బంధం ఏ విధంగా మీకు దూరం కాబోతుంది, మీకు కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, మనకి ఎటువంటి సమస్యల్లో ఉన్నా, అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చండి. కుటుంబము, వ్యాపారము, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువు గారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గము అయితే లభిస్తుందండి. మనమైతే గురువుగారిని ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
9666575717.
చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. వశీకరణం చేయడంలో గురువుగారు అయితే స్పెషలిస్ట్ అనే చెప్పాలండి. మీకున్నటువంటి సమస్యలకు 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో, పరిహార రూపంలో మీకు తెలియపరిచి మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలుపగలుగుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, చాలా నమ్మకమైనటువంటి గురువుగారు.
ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులా రాశి అనేది రాశిచక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు.
ఇక వీరిలో మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పుకోవాలండి. వీరికి ఎంతైతే కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు అండి. దానివల్ల వీరికి శత్రువులు అనేవారు అధికంగా ఉంటారు అనే చెప్పాలి. కొంతమంది వీరి నుండి దూరమైపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను అనుభవిస్తూ వచ్చారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారండి. వీరికి శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి. అయితే వీరికి ఏళ్ళనాటి శని నుండి విముక్తి కూడా లభించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలను ఘటించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తిగా అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. అయితే ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా అధికంగానే ఉంటుంది అని చెప్పాలి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోబోరండి. అయినా ఏదన్నా పని చేయాలన్నా కూడా బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయాన్ని కూడా వీరు ఎంచుకోగలుగుతారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కానీ కొంతమంది అయితే వారి యొక్క మాటలతో నమ్మించి మోసపోతూ ఉంటారు. ఇక అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందండి. ఇక వీరికైతే రేపటి రోజున కాలం అనేది కలిసి రాబోతుంది. వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయండి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా దూరమైపోతున్నాయి. ఇక అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ఆదాయము అనేది అధికంగా పెరుగుతుంది. ఇక మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే రేపటి రోజున ఖచ్చితంగా చూడగలుగుతారండి. అదేవిధంగా రేపటి రోజున ఒక దైవానుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల మీకు కాలము అనేది కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయాన్ని అయితే వరించుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా వీడిపోతుంది. మీ అనుకున్నట్లుగానే మీ యొక్క జీవితము అనేది ఉండబోతుందండి. మరి మీకు కలిసి వచ్చేటువంటి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీకైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలను కలిగించుకోగలుగుతారు. మంచి స్థాయికి అయితే మీరు ఖచ్చితంగా చేరుకుంటారు అని చెప్పాలి. ఇక మీ యొక్క జీవితంలో ఇక ఎవరైతే వ్యాపారస్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ యొక్క రాశికి సంబంధించినటువంటి వారు వీరికి ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవండి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం అయితే లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశి వారికి టెన్షన్ అనేది అధికంగా ఉంటుందండి. ప్రతి దానికి కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. వీరి చాలా జాలి గుణం అని చెప్పాలి. ఇక అందరు ప్రతిదానికి కూడా అంటే వీరు అధికంగా భయపడిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా చాలా సహాయాన్ని అందించడానికే వీరు ముందుంటారు. వీరు నమ్మినటువంటి వారికి ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పాలి. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారండి. కానీ వీరి యొక్క పరిస్థితులు వీరికి అయితే అనుకూలంగా ఉండవు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. దానివల్ల ఎంతో ఎంతో అంటే ఎంతో నష్టపోతూ ఉంటారు. కొన్ని కోల్పోయారు కూడాను. ఇక ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. డబ్బును బాగా సంపాదించాలి అని, కుటుంబంలో ఉన్నటువంటి వారిని సంతోషంగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అయినా వీరికి ఇప్పటి నుండి మంచి రోజులు రాబోతున్నాయండి. ఇక రేపటి రోజున వీరి యొక్క జీవితము అంతా కూడా పూర్తిగా మారిపోబోతుంది. ఈ రోజున మీ యొక్క జీవితంలో ఒక దైవానుగ్రహం వీరిపైన అధికంగా ఉండబోతుందండి. ఆ యొక్క దైవం సాక్షాత్తు విష్ణుమూర్తి. రేపటి రోజున విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీ పైన అధికంగా ఉంటుందండి. దానివల్ల అఖండ అదృష్టము అనేది మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు మీకు తగిలినటువంటి ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చాడు.
కాబట్టి రేపు రోజున సోమవారం కాబట్టి మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని విష్ణుమూర్తికి అయితే పూజ చేయండి. విష్ణుమూర్తికి తెలుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టం కాబట్టి తెలుపు రంగు పువ్వులతో పూజ అనేది చేయండి. దానివల్ల విష్ణుదేవునికి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. ఇక అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు వింటారు. అక్కడ ధనలాభం కలుగుతుంది. మీ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆరోగ్యం అంతా కూడా బాగుంటుందండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరి రేపటి రోజున విష్ణుదేవుని యొక్క ఆశీర్వాదాలు మీ పైన అయితే అధికంగా ఉంటాయండి. దానివల్ల మిమ్మల్ని అయితే ఎవరూ కూడా ఏమీ చేయలేరు. మీకున్నటువంటి శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఇక రేపటి రోజున తులసి చెట్టు దగ్గర మీరైతే దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేయండి. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే రేపటి రోజున తులసి ఆకులను బీరువాలో కూడా కొన్ని పెట్టుకోండి. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావాలు మొత్తము కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం అయిపోతుంది. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఇక రేపటి రోజున అయిపోయిన తర్వాత వాటిని బయట పడేసేయండి. అంటే ఆ యొక్క తులసి ఆకులను ఏదైనా పూల కుండీల్లో వేసేసేయండి. అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక మీకైతే ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. ఇక మీరైతే అంటే బయట వారి మాటలు నమ్మి ఏ పని కూడా చేయకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేయండి. దానివల్ల మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక రేపటి రోజున సంతానం లేనటువంటి వారికి సంతానం కలిగేటువంటి సూచనలు అయితే అతి త్వరలోనే కనిపిస్తున్నాయండి. ఇక ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారు అన్నారో దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను కూడా మీ చెవిని వేసుకోగలుగుతారు. ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఇక రేపటి రోజున కొన్ని ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుందండి. కాబట్టి కొన్ని ప్రయాణాలు చేసేటువంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్త మీకు అవసరమండి. కొన్ని అనుకూలతలు ప్రతికూలతలు కనిపిస్తున్నాయి ఇటు సమయంలో. ఇక రేపటి రోజున మీకు వీలైతే ఆవులకు పండ్లు అనేవి దానం చేయండి, ఆహారంగా తినిపించండి. లేకపోతే కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ యొక్క జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున ఎవరితో కూడా అస్సలు గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క సంపాదన విషయాల్లో బయట వారికి అయితే అస్సలు తెలపకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది ఎక్కువగా ఏర్పడుతుంది. ఇక మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏ అండ్ ఎస్ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలుపెట్టాలనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి.
దానివల్ల ఎటువంటి చెడు అనేది జరగదు. మీకు అంతా కూడా మంచి లాభాలే కలుగుతాయి. ఇక ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక మీరు ఈ 2 రోజులు నలుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఆకుపచ్చ, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చిన అదృష్టపు రంగులు. 3, 7, 9 ఇవి మీకు కలిసి వచ్చినటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక మీకైతే రేపటి రోజున శుభ ఫలితమైనటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తాయండి. గురుబలం అనేది మీకు అధికంగా ఉంటుంది. ఇక ప్రారంభమయ్యేటువంటి పనుల్లో దైవబలం కూడా అనుకూలిస్తుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. శని ధ్యానం మీకు ఎంతో శుభప్రదము అనే చెప్పాలి. మీ యొక్క కీలక విషయాల్లో అనుకూలతమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఆర్థికంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఇబ్బందులు కలిగించేటువంటి వారు పక్కనే ఉంటారు. తోటి వారిని కలుపుకొని పోతే మేలైనటువంటి ఫలితాలే వస్తాయి. ఈశ్వరుని యొక్క ఆరాధన శ్రేయస్సుని ఇస్తుంది. ఇక మీకైతే మీకు ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. గతంలో పూర్తి కానటువంటి పనులు ఇప్పుడు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. వ్యాపారంలో తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల అంతా కూడా మంచి జరుగుతుందండి. శ్రీ లక్ష్మీ ఆరాధన ఆర్థికంగా మరీ కూడా అంటే పరిపూర్ణమైనటువంటి స్పష్టతను మీకు ప్రదర్శిస్తుంది. ఇక అయితే మీరైతే మీ యొక్క జీవితంలో తోటి వారిని కలుపుకొని పోవాలండి ఖచ్చితంగా. ఇదొకటి మాత్రం గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ కూడా చేయవలసి ఉంటుంది.